సో ఏ అయితే చక్కగా ఆసనాలను నేర్పారో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ సో మన హెల్త్ని బాగా ఇంప్రూవ్ చేసుకోండి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే సార్ వెబ్సైట్ చెప్పారు కదా, అందులో అది డౌన్లోడ్ చేసుకుని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసి సో మన హెల్త్ని మనమే ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఏ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. సో ఇంకా మీరు స్పెషల్గా ట్రైనింగ్ కావాలంటే సార్ కంటిన్యూస్గా మనకి గైడెన్స్ ఇస్తారు. So thank you sir, thank you very much for coming.
అలాగే మీ యాజమాన్యంతో చెప్పి అప్పుడప్పుడు కనీసం అంటే త్రీ మంత్స్కి ఒకసారి ఒక one or two days session పెట్టడం అలాగా చేయాలని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా గట్టిగా సంకల్పం చేసుకోండి. అలా అప్పుడప్పుడు కలుస్తాం అనుకోండి, ఎనర్జీ లెవెల్స్ బాగా పెరుగుతూ ఉంటాయి.
We request Dorareddy sir, we honor మన సత్యనారాయణమూర్తి గారు with token of appreciation. Sriramamurthy గారు, please come and join with Dorareddy గారు. Please come and join sir. Sir, thank you very much sir. అందరికీ కూడా thank you once again. International Yoga Day, ఈ యోగా డే అనేటువంటిది మన everyday we need to celebrate. Celebrate చేసుకోవాలంటే ఇది మన ఆరోగ్యం, శారీరక మానసిక ఆరోగ్యం, ఈ రెండు బాగుంటేనే మన వర్క్ ప్లేస్లో కానీ మనం ఎక్కడైనా కానీ బాగా అద్భుతంగా రాణించగలుగుతాం. So we request hereby in presence of the Dorareddy గారు, at least you can practice that breathing exercise, విలోమ అనులోమ అంటే ఒకసారి జిఎంపీలో చెప్తాం అది. You can practice that one also. విలోమ అనులోమ ఎందుకు చేయాలి ఏంటి అనేటువంటిది, దానివల్ల లంగ్స్ కెపాసిటీ ఎందుకు పెరుగుతుంది, ఎట్లా మన బ్లడ్లో ప్యూరిఫికేషన్ అవుతుంది అనేటువంటిది, అది కూడా సాధన చేయండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ అంతే, ఎక్కువ టైం అక్కర్లేదు. ఎవ్రీడే ఫైవ్ మినిట్స్, పొద్దున్న ఒక ఐదు నిమిషాలు, పడుకునే ముందు ఒక ఐదు నిమిషాలు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మనకి అద్భుతమైన నిద్ర పడుతుంది. ఆ డిఫరెన్స్ మీరే చెప్తారు తర్వాత. Thank you very much sir. Sir Dorareddy sir for give such wonderful opportunity for the management. Thanks sir. అందరూ కూడా పక్కనే.